Hello everyone, welcome back to our channel. Sri Guru చరిత్రలో ఉన్నటువంటి ఇరవై ఏడవ అధ్యాయం గురించి మనం తెలుసుకుందామండి. ఇరవై ఆరవ అధ్యాయంలో ఆ దత్తాత్రేయ స్వామి వచ్చినటువంటి బ్రాహ్మణులకు ఇద్దరికి మొత్తము నాలుగు వేదాలు ఎవరెవరికి ఇచ్చాము, వాళ్ళు ఎంత చదివారు అనేటువంటి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా ఇంకా వాళ్ళు వాదనకు దిగమని, జయపత్రాలు ఇవ్వమని స్వామిని కోరుతున్నటువంటి సందర్భంలో ఆయనకు ఆయన వాళ్లకు బుద్ధి చెప్పినటువంటి ఈ సందర్భం అండి ఈ అధ్యాయం అనేటువంటిది. సో ఇప్పుడు మనం చదువుదాము, మొత్తం క్లియర్గా అర్థమవుతుంది ఎలా వాళ్లకు జ్ఞానం ఉపదేశించాడు స్వామి అని. నామధారకుడు పట్టరాని ఆసక్తితో అటు తర్వాత ఏమి జరిగింది స్వామి అన్నాడు. సిద్ధుడు ఇలా చెప్పారు. శ్రీగురుడు ఎంత చెప్పినా వారు వినలేదు. అప్పుడు శ్రీగురుడు వారితో, అలా అయితే మీ కోరిక ఇప్పుడే తీరుస్తాము అని అటు పక్కగా పోతున్న ఒకరిని పిలిచి, నీవెవరు, నీ కులమేది, నీదే ఊరు, ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు స్వామి. అయితే ఆయనకు సమాధానం చెప్తా వాళ్ళకు సమాధానం చెప్తానని స్వామి ఏం చేశారు, వాళ్ళు అక్కడ వాద వాళ్ళు అక్కడ డిస్కషన్ చేసుకున్నటువంటి సందర్భంలో ఒక వ్యక్తి పక్క నుండి వెళ్తున్నాడు. ఆయనను పిలిచి ఈ విధంగా అడిగాడు. ఆయన అడిగితే అప్పుడు ఆయన ఎలా సమాధానం చెప్పాడంటే, అయ్యా నేను కడజాతి వాణ్ణి, నన్ను మాతంగుడు అంటారు, నేను ఊరి బయట ఉన్నాను, ఈనాటికి నాపై మీకు దయ కలిగింది అని నమస్కరించాడు. అప్పుడు శ్రీగురుడు అతనిపై తమ కృపాదృష్టి సారించి శిష్యునికి తమ దండం ఇచ్చి దానితో నేల మీద ఏడు గీతలు గీయించారు. అప్పుడా చండాలుని మీద విభూతి చల్లి వానిని ఒక్కొక్క గీత దాటమని చెప్పారు. అతడు మొదటి గీత దాటగానే ఆయన నీవెవరు అని అడిగాడు. ఇక్కడ ఆ స్వామి ఏడు గీతలు గీశాడు. అయితే మొదటి గీత దాటగానే నీవెవరు అని అడుగుతున్నాడు. అప్పుడు ఆయన ఏ సమాధానం చెప్తారో మనం విందాం. నేను వానర రక్షకుడైన బిల్లుడను అన్నాడు. సరే, అతడు రెండవ గీత దాటి నేను రావణుడనే కిరాతకుణ్ణి అన్నాడు. మూడవ గీత దాటి నేను గంగేయుడనే జాలరిని అని అన్నాడు. నాలుగవ గీత దాటి శూద్రుడనైన రైతును అని. నెక్స్ట్ ఐదవ గీతను దాటి నేను సోమదత్తుడనే వైశ్యుణ్ణి అని. ఆరవ గీత దాటి గోవర్ధన వర్మయ్యనే క్షత్రియుణ్ణి అని. ఏడవ గీత దాటి నేను వేదము వేద విధుడను అధ్యాపకుడను అయిన బ్రాహ్మణుడను అని వెనుకటి జన్మలలో తానెవరో చెప్పాడు. అతడు శ్రీగురుడు అప్పుడు ఏమన్నాడంటే, నీవు వేదాజ్ఞుడవైతే వాదంలో ఈ విప్రులను జయించు అన్నాడు. అతడు వెంటనే వేదగానం చేసి వారితో చర్చకు సంసిద్ధుడయ్యాడు. అది చూసి ఆ కుపండితులకు భయంతో నోరే నోరెండిపోయింది. కడుపులో నొప్పి ఆరంభమైంది. అప్పుడు వారు స్వామి పాదాలపై పడి, స్వామి, సాక్షాత్తు పరమేశ్వరులైన మిమ్ము ధిక్కరించాము, బ్రాహ్మణులను దూషించాము. మాకు విద్య నేర్పిన గురువు ఆదేశం ఉల్లంఘించి మ్లేచ్చుల ఎదుట వేదం చెప్పి అతని సత్కారానికై ఆశపడ్డాము. మీరు సర్వసమర్థులు, మీ మహిమను తెలుసుకోవడం మా తరం కాదు, మమ్మల్ని ఉద్ధరించండి అని వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు బ్రాహ్మణ దూషణ ధర్మోల్లంఘన చేసి ఎందరినో బాధించారు కనుక ముందు జన్మలో బ్రహ్మరాక్షసులు అవుతారు, చేసిన కర్మ అనుభవించక తప్పదు కదా అన్నారు. అప్పుడు వాళ్ళిద్దరూ శ్రీగురుని పాదాలపై పడి తమను కనుకరించి తరుణోపాయం చెప్పమని ప్రారంభ ప్రార్థించారు. అప్పుడు స్వామి, విప్రులారా, మీకు పశ్చాత్తాపం కలిగింది కనుక మీ పాపంలో కొంత భాగం నశించింది. ఇక మీరు బ్రహ్మరాక్షసులుగా పన్నెండు సంవత్సరాలు జీవించురుగాక. ఒక బ్రాహ్మణుని వలన వేదంలోని నారాయణ అనువాకం వినడం వలన మీకు పిశాచతత్వం తొలగి ద్విజులై సద్గతి పొందుతారు అన్నారు. వారు శ్రీగురుని వద్ద సెలవు తీసుకుని గ్రామ పొలిమేరకు చేరేసరికి వారిద్దరికీ గుండె నొప్పి వచ్చింది. నది తీరానికి చేరేసరికి అది తీవ్రమై మరణించి రాక్షసులై పన్నెండు సంవత్సరాలు అక్కడే నివసించారు. తర్వాత అక్కడ ఒక బ్రాహ్మణుడు మంత్రం గుర్తురాక ఇబ్బంది పడుతుంటే వారు అతనికి ఆ నారాయణ అనువాకం ఉపదేశించారు. తర్వాత ఆ సద్బ్రాహ్మణుడు అది పఠిస్తుండగా విని ఆ పుణ్యఫలము వలన పాప విముక్తులయ్యారు. ఏడు జన్మల క్రిందట తాను వేదవిధుడన్న స్మృతి కలిగిన ఆ చండాలుడు స్వామికి నమస్కరించి, సద్గు సద్గురోత్తమ, మీరు జ్ఞానజ్యోతి స్వరూపులు. పూర్వజన్మలో వేదవిధుడనైన నేను ఈ జన్మలో కడజాతి వాణ్ణి ఎలా అయ్యాను? త్రికాల జ్ఞానులైన మీరు నాకు ఈ జన్మ ఏ కారణం వల్ల వచ్చిందో తెలపవలసింది అని వేడుకున్నాడు. అప్పుడు ఇంకా వాళ్ళకు అర్థమైంది, వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు రాక్షసులు అయ్యారు. తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత ఆ నారాయణ కవచం అనేటువంటిది విని, అనువాకం అనేటువంటిది విని వాళ్ళు మళ్ళీ వాళ్ళకు ఆ శాపం నుండి విముక్తి అనేటువంటిది కలిగింది అన్నట్టు. ఇలా వాళ్ళకు ఆయన తెలియజేశారు. మనం ఏం చేసినా కూడా కర్మ అనేటువంటిది మనల్ని వదలదు అని స్వామి అధ్యాయం ద్వారా తెలుపుతున్నారండి. అందుకే మనం ఎవరిని బాధించకూడదు, చేసినటువంటి కర్మ అనేది అనుభవించక తప్పదు అని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకుంటాము. నెక్స్ట్ అతనికి కడజాతి వానికి ఇలాంటి అంత వేద వేద బ్రాహ్మణుడైనటువంటి ఆయనకు, వేద విధుడైనటువంటి ఆయనకు అలాంటి జన్మ ఎందుకు వచ్చింది, ఆ కారణము ఏంటి అనేటువంటిది స్వామి అడుగుతున్నాడు. ఆ కారణం ఏంటి అనేటువంటిది ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఆ స్వామి తెలియజేస్తారు. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. Thank you for watching.